ఇప్పుడు సర్వే జన సుఖినో భవంతు అని చెప్పే మన మతము, మా ఓడిని నమ్మకపోతే, మా దేవుణ్ణి నమ్మకపోతే మీరు నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పే మతం ఒకటేనా?
ఒకటే. ఎట్ట అవుద్ది?
వీళ్ళు ఏం చెప్తారంటే మా ఓడే బాసు, నమ్మకపోతే లాసు, ఇదే మేము ఇచ్చే క్లాసు. క్రైస్తవ మతం భూమికి ఏమాత్రం పనికిరాంది, ప్రమాదకరమైంది కూడా. ఎందుకంటే క్రైస్తవ, వినండి, క్రైస్తవం ఎక్కడుంటే అక్కడ హింస పెరుగుతుంది, పెరుగుతాయి, వ్యభిచారం పెరుగుతుంది. మన దేశంలో ఎందరో మహాత్ములు పుట్టారు. బైబిల్ని నమ్మకపోతే, వాళ్ళ దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు అంటున్నారు. ఈ దేశం
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ మిత్రులారా, ఈ మధ్యకాలంలో రాధా మనోహర్ దాస్ గారు వారు ట్రైన్లో ప్రయాణం చేస్తూ దేవాలయాల దగ్గరికి వెళ్ళి షాపింగ్ చేస్తూ అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళి వారి యొక్క దేవీ దేవతల గురించి చెప్పకుండా బైబిల్లో బూతులోనే బైబిల్ దేవుడు వాడిని నమ్ముకోకపోతే నరకానికి పంపిస్తాడంట అని దుష్ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే బైబిల్ మీద, బైబిల్ గ్రంథం మీద హైందవ సహోదరి సహోదరులకు మరి ఒక అసూయ కలిగాలని, ఒక విద్వేషం కలగాలనే ప్రయత్నం వారిది. ఏమండి రాధా మనోహర్ దాస్ గారు, మీరు ఎన్ని విషపూరితమైన ప్రసంగాలు చేసినా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలన్న ఆశ కలిగినటువంటి వారు మీ యొక్క మోసపు మాటలు నమ్మరనమాట. కనుక హైందవ గ్రంథాలలో నరకం అనే ఈ అంశంలో సుమారుగా ఒక 50 వీడియోలు చేస్తాను. ఇప్పటికే అనేకమైన వీడియోలు చేశాను. అలాగే ఈ అంశం అయిపోయిన తర్వాత ఈ పాస్టర్లు దశమ భాగాలు లేకపోతే బ్రతకలేరు అని అంటున్నారు కదా, దశమ భాగాలను మించినటువంటి దానాలు అనే అంశంలో కూడా 50 వీడియోలు చేస్తాను. మీరు కని విని ఎరగనటువంటి కొత్త విషయాలు తెలుసుకుంటారన్నమాట. ఈ మతోన్మాదంతో నిండినటువంటి రాధా మనోహర్ దాస్ గారు లాంటి వాళ్ళు మీకు చెప్పకుండా దాచిపెడుతున్న అనేకమైన విషయాలు, బైబిల్లో బూతులోనే బైబిల్లో బూతులోనే అంటున్నారు కదా, వీళ్ళు చెప్పకుండా దాచిపెడుతున్న కొన్ని బూతు రహస్యాలను కూడా నేను తెలియజేస్తాను. థర్మామీటర్లో ఉన్నటువంటి పాదరసం యొక్క పుట్టుకలో ఉన్న బూతు, అలాగే బంగారం, వెండి, రాగి, తగరం, సీసం యొక్క పుట్టుకలో ఉన్నటువంటి భూత రహస్యాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అలాగే గోదావరి నది యొక్క పుట్టుకలో ఉన్నటువంటి భూత రహస్యాన్ని కూడా తెలియజేస్తా. ఇప్పటి వరకు అందరికీ గోదావరి నది పుట్టుక గురించి తెలియదు చాలామందికి. గోదావరి నదిలో మునిగితే పాపాలు పోతాయి అంటున్నారు కదా, అసలు ఈ గోదావరి నది అనేది ఎట్లా పుట్టింది అనేది కూడా మీకు దాంట్లో ఉన్న భూతుకు చరిత్ర కూడా తెలియజేస్తాను. మీలాగా ఏమండి రాధా మనోహర్ దాస్ గారు, కరుణాకర్ సుగ్గున గారు, క్రైస్తవ బాధిత లక్ష్మణ్ గారు, మీలాగా నేను వ్యాఖ్యానం చేసి కాదు, గ్రంథాలలో ఉన్న విషయాన్ని చెబుతున్నాను. ఎందుకంటే నా 10 సంవత్సరాల పరిశోధనలో కొన్ని వందల గ్రంథాలు సేకరించి చదవటం జరిగింది. కనుక నేను గ్రంథాలలో ఏదైతే ఉందో అది చెబుతున్నాను అన్నమాట. మీలాగా దేవీ దేవతలను దూషించేవాడిని కాదు. కనుక మరి చూద్దాం, హైందవ గ్రంథాలలో నరకం అనే అంశంలో మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము 221వ పేజీ నేను చదువుతున్నాను చూడండి.
శివలింగమును పూజించిన వాడు పరమశివుని యొక్క కోపము వలన భయంకరమైన శూలప్రోతమను నరకమునందు 100 సంవత్సరములు ఉండును. అచ్చట నరకయాతనలు అనుభవించిన తర్వాత ఏడు జనములు పెద్ద పులిగా, 7 జనములు దేవాలయం అర్చకుడుగా జన్మించును. ఏంటంట, శివలింగాన్ని పూజించకపోతేనంట శివుడి యొక్క కోపానికి ఆగ్రహమై 100 సంవత్సరాలు నరకంలో పడతాడనమాట. అక్కడ నరకయాతనలు అనుభవించిన తర్వాత పెద్ద పులిగాను, తర్వాత దేవాలయ అర్చకుడిగా జన్మిస్తాడంట. ఏమండి రాధా మనోహర్ దాస్ గారు, మరి ఇది కూడా చెప్పండి, మరి మీ లాజిక్కే కదా. ఇప్పుడు మరి మన పూర్వీకులు ఎంతోమంది మహనీయులు అనబడుతున్నటువంటి వారు ఎంతోమంది శివలింగాన్ని పూజించలేదు, వారందరూ కూడా మరి నరకానికి వెళ్తారుగా. మీరు అన్నారు కదా అంబేద్కర్ గారు ఉన్నారు, వారు నరకానికి వెళ్తారని అంటున్నారు కదా. ఇప్పుడు శివలింగాన్ని పూజించలేదు అంబేద్కర్ గారు, మరి అంబేద్కర్ గారు నరకానికి వెళ్తారా? ఎంతోమంది దేశ నాయకులు ఉన్నారు, వాళ్ళు శివలింగాన్ని పూజించట్లేదు, వాళ్ళందరూ నరకానికి వెళ్తారా? డాక్టర్స్ గారిలో ఎంతోమంది మంచి మనసు ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ కరోనా కష్టకాలంలో వాళ్ళు ప్రాణాలు తెగించి వారు సేవ చేస్తున్నారు, వారు శివలింగాన్ని పూజించకపోతే నరకానికి వెళ్తారా? మున్సిపాలిటీ వారు వాళ్ళు ప్రాణాలు తెగించి ప్రజలకు సేవ చేస్తున్నారు, వారు కూడా శివలింగాన్ని పూజించకపోతే నరకానికి వెళ్తారా? మరి స్త్రీలు ఎంతోమంది శివలింగాన్ని పూజించట్లేదు, మరి స్త్రీలు అయినటువంటి వారు వారు కూడా నరకానికి వెళ్తారా? చెప్పండి. ఇది కూడా శివలింగాన్ని పూజించకపోతే నరకానికి ధర్మం గొప్పదా? పాపంలో ఉండి చనిపోతారని చెప్పి బైబిల్ ధర్మం గొప్పదా? ఏ ధర్మం గొప్పదో ప్రజలు మీరు సత్యాన్వేషకులైనటువంటి వారు, విఘ్నులైనటువంటి వారు తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ట్రూ గాడ్ అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో వస్తున్నటువంటి అనేకమైన విషయాలు మరి మీరు తెలుసుకొని నిజమైన దేవుడు ఎవరో, సృష్టికర్త అని పిలువబడటానికి అర్హుడైన దేవుడు ఎవరో, మన పాపాలను ప్రక్షాళన చేసి మనల్ని నరకం నుంచి తప్పించే కన్న తండ్రి అయిన దేవుడు ఎవరో తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.